ఉంటుంది అని మన కోసం ఉన్నత స్థాయిలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అలాగే చాలా మంది వినిపిస్తుంది అయితే ఓకే బాయ్స్ చేసుకొని వచ్చాము అవునా? నాకు ఆన్సర్ రావట్లేదండి. గర్ల్స్ సూపర్. మరి బాయ్స్ ఏమైంది? ఏదైనా మనతోనే స్టార్ట్ అవుతుంది కదా, is it?
Drugs అంటే ఏంటి, ఆ పేర్లు కొన్ని వినే ఉంటారు. మనకి రెగ్యులర్గా అందరికీ అందుబాటులో ఉండేది అనుకుంటాం ఒక డ్రగ్, దాని పేరు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ అండ్ హెల్త్, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ కానీ ఈ పెద్దవాళ్లతో మీటింగ్ పెట్టుకోవచ్చు కదా, స్టూడెంట్స్ అయిన మీతోనే ఎందుకు మీటింగ్ పెట్టుకుంటున్నారు? దాదాపు మన దేశంలో ఒక సంవత్సరానికి పదివేల మంది ఈ డ్రగ్స్ బారిన పడి సూసైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళలో మెజారిటీ స్టూడెంట్సే ఉన్నారు.
ఇవి రికార్డ్స్లో వచ్చిన లెక్కలు మాత్రమే. ఈ అనఫిషియల్గా అయితే దాదాపు సంవత్సరానికి ఒక లక్ష మంది సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉంటారు, కేవలం ఈ డ్రగ్స్ యూజ్ చేసి దాని పట్ల అడిక్ట్ అయిన వాళ్ళు. అంటే ఆన్ ఆన్ యావరేజ్ మనం ఎవ్రీ అవర్, ప్రతి గంటకి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ప్రోగ్రామ్ అయిపోయేలోపు ఐదారు మంది మన దేశంలో చనిపోయి ఉంటారు సూసైడ్ చేసుకొని. సో దానికోసమే ఈ యూత్ని మొబిలైజ్ చేయాలి, వాళ్ళకి అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
డ్రగ్స్ దానికోసం వచ్చాం మేడం, నో డ్రగ్స్ అని అన్నారు అని. సరే, టెన్త్ క్లాస్ అబ్బాయి, ఆ అబ్బాయి ఇక్కడే ఎక్కడో ఉంటాడు. సో ఆ అబ్బాయి అన్నం ఏంటంటే, వచ్చాం మేడం నో డ్రగ్స్ దానికోసం, కానీ డ్రగ్స్ అంటే ఏంటో తెలుసా అంటే, తెలియదు మేడం అదేంటో, కానీ నేను సినిమాలో విన్నాను అన్నాడు. అక్కడ ట్రిగర్ పాయింట్, సినిమాలో విన్నాను అంటే అందరూ అర్జున్ రెడ్డి మూవీ చూసారా? ఇ- ఇవి చూస్తారు, అందరూ చూస్తారు. సో అర్జున్ రెడ్డి మూవీలో కూడా మీరు గమనిస్తే దాంట్లో he is a top surgeon దాంట్లో, అవునా? ఫస్ట్ ర్యాంకర్ ఇన్ ఎవ్రీథింగ్ అన్నట్టే చూపిస్తారు స్టార్టింగ్ లో. తర్వాత డ్రగ్స్ తీసుకుంటాడు, దాన్ని మొత్తం మూవీ అంతా క్లిప్పింగ్ అంతా చూపిస్తారు. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఒక హ్యాపీ ఎండింగ్. అది మూవీ కాబట్టి మూవీ కాబట్టి it's happy ending. కానీ మన లైఫ్స్ అట్లా ఉండవు, అది గుర్తు పెట్టుకోండి. ఆ మూవీ క్లిప్పింగ్ లాస్ట్ లో హ్యాపీ ఎండింగ్ ముందు ఏదైతే వస్తుందో, వాడు ఆ, మొత్తం లైసెన్స్ కోల్పోతాడు, మెడికల్ లైసెన్స్ కోల్పోతాడు, అన్ని పోగొట్టుకుంటాడు, అమ్మాయిని పోగొట్టుకుంటాడు. అదే రియాలిటీ లాస్ట్ లో. ఏమి లా ఆ, అది సినిమా కోసము మనీ కోసం తీసే స్టోరీస్ అన్ని లాస్ట్ లో హ్యాపీ ఎండింగ్సే ఉంటాయి. కానీ స్టార్టింగ్ పాయింట్ ఏదైతే వాడు స్టార్ట్ చేశాడో అక్కడి నుంచి ఎండింగ్ పాయింట్ ఆల్వేస్ ఐదర్, ఇందాక చెప్పినట్టు మన ఆఫీసర్స్, ఐదర్ వాడు సూసైడ్ అయినా చేసుకుంటాడు, లేదా టాప్ మోస్ట్ క్రిమినల్ కిందైనా తయారవుతాడు, లేదు అంటే మొత్తం సర్వనాశనం చేసుకుంటాడు, లైఫ్ అంతా ఒంటరిగా మిగిలిపోతాడు లైఫ్ లాంగ్. సో దీంట్లోని ముందులో ఎస్పెషల్లీ అమ్మాయిలు అయితే వాళ్ళ ఫేసెస్ లో ఏం కనిపిస్తుంది అంటే, మేమేం చెయ్యం కదా, మమ్మల్ని ఎందుకు పిలిచారు మా ఎందుకో చెప్తాను. ఒకటి, women are the pillars of the entire families అంటారు. మీరు ఒక టైంలో ఆఫీసెస్ హోల్డ్ చేస్తారు, ఒక టైంలోని మీరు ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేస్తారు. సో యాజ్ అ మదర్ లేదా యాజ్ అన్ ఆఫీసర్ మీ responsibility to tell everyone, okay? So that is the reason women ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ వెనకాలన్న బాయ్స్ అయితే మాత్రం ఆ, ఏముందిలే, వాళ్ళు చెప్తారు వింటారు అన్నట్టే చూస్తున్నారు వాళ్ళంతా. వీళ్ళంతా ఎట్లా అంటే eighth to tenth class, tenth to twelfth class, ఇదంతా బిల్డింగ్ టైం మీ లైఫ్ లో. ఈ టైంలో వీళ్ళందరూ ఏముందిలే, ట్రిపుల్ డ్రైవింగ్ చేద్దాము, ర్యాష్ డ్రైవింగ్ చేద్దాము, అలా సరదాగా వెళ్దాము. ఇందాక స్టోరీ చెప్పినట్టు క్రికెట్ గ్రౌండ్ లో కూర్చున్నప్పుడు ఒక అమ్మాయి ఎవరో చాటింగ్ చేసిందని డిప్రెషన్ లో అక్కడెక్కడో కూర్చుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందాము. ఈ కథలు కొంచెం ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ అది ఎందుకు తగ్గించుకోవాలంటే, ఇందాక డాక్టర్స్ కూడా చెప్పినట్టు మీ మెంటల్ హెల్త్ పాడైపోతుంది, మీ బాడీ మీ మైండ్ అంతా తప్పిపోతుంది. మీ మైండ్ చెప్పేది మీ బాడీ విందు, మీ బాడీ సహకరించదు ఇంకా.
అండ్ రెండోది ఏంటంటే, సపోజ్ మీరు బాగుపడాలని అనుకుంటున్నారు, లేదా మిమ్మల్ని తెచ్చి మా పోలీసులకు అప్పచెప్పారు అనుకుందాం. అనుకుంటే మీ పేరెంట్స్ పాపం వస్తారు మీతో పాటు. వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు, ఏమని మా అబ్బాయి అట్లాంటోడు కాదు, లేదా మా అమ్మాయి అట్లాంటిది కాదు అని చెప్పి. వాళ్ళకి తెలీదు ఏం జరుగుతుంది మీ స్కూల్స్లో, కాలేజెస్లో, లేదా బయట మీరు ఎప్పుడైనా చేసినప్పుడు వాళ్ళకి తెలియదు, వాళ్ళ అమాయకులు. సో మీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మీరు ఇట్లాంటిది చేసే ముందు ఒకసారి ఫ్యామిలీ కోసం ఆలోచించండి.
మనం చాటి చెప్పడానికి నడుహితులు, నా కుటుంబ సభ్యులు సమాజంతో పాటుగా మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండాలని సంకల్పిస్తున్నాను. ఎందుకంటే ప్రతి అందుకే నా ప్రొద్దుటూరు టౌన్ ని మత్తు పదార్థాల రహితంగా నిర్ణయించుకున్నాను. కావున నా దేశాన్ని మారక ద్రవ్యాల రహితంగా మార్చి ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా June twenty sixth International Day Against Drug Abuse. దీని మేరకు మనము ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుపుతూ ఉంటాం. దానిలో భాగంగా మన ఏపీ స్టేట్ డీజీపీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మన అశోక్ కుమార్ సార్ ఎస్పీ కడప సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మన ప్రొద్దుటూరు పోలీస్ అంతా కలిపి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మన డాక్టర్స్ని పిలవడం జరిగింది అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకోవడం జరిగింది ఆఫీసర్స్ని. అండ్ ఆల్సో మా లోకల్ పోలీస్ అంతా కలిపి కూడా ఆల్ క్లాసెస్ ఆఫ్ స్టూడెంట్స్, మన ఉమెన్ పోలీస్ అవనియండి, అందరినీ పట్టుకొని వచ్చి ఒక పెద్ద అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద డిజైన్ చేసి వాళ్ళకి అవేర్నెస్ ఇప్పించాము. దీనిలో భాగంగా నైన్టీన్ సెవెంటీ టూ అనే నెంబర్, టోల్ ఫ్రీ నెంబరు, అది డ్రగ్స్ కోసం ఎక్కడైనా యూజ్ అవుతున్నా మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పాస్ ఆన్ చేయడానికి మేము ట్రై చేసి ఈరోజు అందరికీ అవేర్నెస్ స్ప్రెడ్ చేశాము. ఇది ఆల్సో కాకుండా మనకి ఈ చైన్ లింక్ అంతా ఎక్కడైతే డ్రగ్స్ సప్లై అవుతుందో ఆ చైన్ లింక్స్ అన్ని కట్ చేయడానికి అది ఇయర్ థీమ్. సో ఆ థీమ్ మీదే మొత్తం అవేర్నెస్ ప్రోగ్రామ్ అంతా రన్ అయింది. అండ్ ఆల్సో మొత్తం ప్రొద్దుటూరు టౌన్ అంతా అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి మేము ఒక వాకథాన్ ఫర్ వన్ కిలోమీటర్ కూడా చేశాము. సో మీకు ఎవరికైనా యాజ్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, ఎక్కడైనా డ్రగ్స్ సప్లై అవుతున్నా కూడా, లేదా మీరు చుట్టుపక్కల ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నా కూడా మాకు చెప్తే మేము రీహాబిలిటేషన్ సెంటర్కి అండ్ కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. So from Proddatur police side we give a word, మీరు ఎట్లాంటి ఇలాంటి గోనికి గురైతే ఏదైనా ఇష్యూస్ అనిపిస్తే మీకు, లేదా లోన్లీనెస్ అనిపించినా, సూసైడల్ థాట్స్ ఉన్నా కూడా హండ్రెడ్కి డయల్ చేయండి, లేదా వన్ వన్ టూకి డయల్ చేయండి, లేదా మా పర్సనల్ నెంబర్స్కి కాల్ చేయండి. లేదు అంటే పోలీస్ స్టేషన్స్ అన్నీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్గా ఉంటాయి. సో ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అన్నా మీరు మాకు తెలియజేయాలని మేము కోరుకుంటూ we are thanking everyone for participating. Yeah so మేము దీనిలో భాగంగా స్పెషల్ డ్రైవ్స్ మన స్కూల్స్ అండ్ కాలేజెస్ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఓపెనింగ్ డేట్ నుంచి కూడా ఎవ్రీ టూ వీక్స్కి ఆర్ ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్ మేము స్పెషల్ డ్రైవ్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. సో ఇది ఎవ్రీ స్టేషన్ వైజ్గా కూడా, ప్లస్ సబ్ డివిజన్ వైజ్గా అండ్ ఎంటైర్ డిస్ట్రిక్ట్, స్టేట్లో కూడా జరుగుతుంది.